Global star Ram Charan star director Sukumar కాంబినేషన్కి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. ఆ ఇద్దరి కాంబోలో వచ్చిన రంగస్థలం సంచలన విజయాన్ని అందుకోవడమే కాకుండా ఎన్నో రికార్డులను కూడా నెలకొల్పింది. చరణ్ ప్రస్తుతం చేస్తున్న ఆర్సీ సిక్స్టీన్ తర్వాత సుకుమార్తోనే తన నెక్స్ట్ మూవీ చేయబోతున్నాడు. దీంతో ఆర్సీ సెవెంటీన్ పై మెగా అభిమానుల్లోనే కాకుండా ప్రేక్షకుల్లో కూడా ఎంతో ఆసక్తి నెలకొని ఉంది. ఈ క్రమంలోనే మూవీకి సంబంధించిన ఒక తాజా న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. చరణ్ సుక్కుల మూవీ పక్కా యాక్షన్ ప్యాకెడ్ జోనర్లో తెరకెక్కబోతోందని, పైగా చరణ్ డ్యూయల్ రోల్లో కనిపించబోతున్నాడనే టాక్ సినీ సర్కిల్స్లో వినపడుతోంది. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉండేది మేకర్స్ అధికారికంగా చెప్తే తప్ప తెలీదు. మూవీలో మరెన్నో సర్ప్రైజులు ఉండబోతున్నాయనే కథనాలు కూడా వినిపిస్తున్నాయి. చరణ్ తన కెరీర్లో ఇప్పటి వరకు నాయక్, గేమ్ చేంజర్, మగధీరలో డ్యూయల్ రోల్లో కనిపించాడు. ఇక సుకుమార్ మాత్రం ఇంతవరకు డ్యూయల్ రోల్ క్యారెక్టర్ని డైరెక్ట్ చేయనేలేదు. ఈ నేపథ్యంలో ఆ ఇద్దరి మూవీకి సంబంధించిన సబ్జెక్టుపై అందరిలో క్యూరియాసిటీ కూడా నెలకొని ఉంది. ఈ మూవీకి దేవిశ్రీ ప్రసాద్ సంగీతాన్ని అందించనుండగా రంగస్థలం నిర్మాతలు మైత్రి మూవీ మేకర్స్నే ఈ చిత్రాన్ని నిర్మిస్తుంది. రీసెంట్గా పుష్ప టూతో Sukumar Mythri makers pan India లెవెల్లో హిట్ని అందుకున్న విషయం తెలిసిందే. ఇక చరణ్, బుచ్చిబాబుల ఆర్సీ సిక్స్టీన్కి కూడా మైత్రి మేకర్స్నే నిర్మాణ బాధ్యతల్ని నిర్వహిస్తోంది. స్పోర్ట్స్ నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ మూవీలో చరణ్ క్రికెటర్గా కనిపించబోతున్నాడనే టాక్ అయితే సినీ సర్కిల్స్లో వినిపిస్తోంది. మూవీ అయితే ప్రస్తుతం షూటింగ్ దశలో ఉండగా చరణ్ సరసన దేవరా ఫేమ్ జాన్వీ కపూర్ హీరోయిన్గా చేస్తోంది. ఈ సంవత్సరమే ప్రేక్షకుల ముందుకు రావాలనే పట్టుదలతో చిత్ర యూనిట్ ఉంది. ఏఆర్ రెహమాన్ సంగీతాన్ని అందిస్తున్నాడు.